మోహనవాణి శ్రోతలకు నమస్కారం. కన్యా రాశి గురించి మరికొన్ని విశేషములు చెప్పుకుందాము. బంధుమిత్రాదులకు భయపడి మొగమాటమున మోయరాని పరిస్థితులను ఎత్తుకొనుట, చిరకాలము బాధపడుట, ఇతరులు దానిని అవకాశముగా తీసుకొని మిమ్ము వినియోగించుకొనుట జరుగుతూ ఉంటుంది. మొదటి నుండి ఏ పరిస్థితినైనను మొగమాటము లేక తెగత్రింపుకొనుట ఒక కార్యశూరుని మీకు మార్గదర్శకునిగా శ్రేయోభిలాషిగా స్వీకరించి వారి సూచనలను పాటించుట మీకెక్కువ మంచిది. స్వజనము, స్వస్థానము, స్వదేశము అనువానిపై మీకు ఎక్కువ అభిమానం ఉంటుంది. మీ వారు తప్పులు చేసినను మీరు కప్పిపుచ్చుటకు ప్రయత్నించి చిక్కులు పడుతూ ఉంటారు. ఎవరిని మీరు అభిమానించి కప్పిపుస్తూ ఉంటారో వారు మీకు ద్రోహం చేస్తూ ఉంటారు. ఇది ప్రకృతి మీకు నేర్పు గుణపాఠము. అయినను దిగులు పడనక్కరలేదు. తలవని తలంపుగా మీకు సహాయము అపరిచిత వ్యక్తుల నుండి కూడా లభిస్తూ ఉంటుంది. అవకాశములు ఇసుక నుండి నూనె తీసినట్లు వస్తూ ఉంటాయి. వాని వలననే మీ జీవితము సాఫీగా నిర్వహింపబడుతూ ఉంటుంది. కానీ ఇలా లభించు అవకాశములలో రుణమొకటి. చేయి జాపిన చోటనెల్లా మీకు రుణము పుడుతూ ఉంటుంది. రుణములు చేయుట అన్న నల్లేరుపై బండి వంటిది. మీ స్వభావము కూడా దీనికి అనుకూలముగా నుండును. ఈ దౌర్బల్యమును నిగ్రహించుకొననిచో మీరు రుణముల పాలగుటకు అవకాశం ఉంటుంది. మిగిలిన అవకాశములను ఉపయోగించుకొని దీనిని మాత్రము మానవలెను. ఈ రాశిలో జన్మించిన వారిలో కొందరు రుణములపైన జీవించుట, కొందరు చీట్లపై కామున్నగు జూదములతో జీవనోపాధి ఏర్పరచుకొనుట, మరికొందరు బుద్ధిమంతులు వడ్డీ వ్యాపారముతో జీవించుట చేస్తూ ఉంటారు. మీరా కోవకు చెందకున్నచో జీవితము సుఖముగా సాగుతుంది.
మీరు చేయదలిచిన ఏ చిన్న పనిని గూర్చి అయినను ఎక్కువ మందికి ఎక్కువగా వివరించుకొనుట వలన దానిని చాటుకొనుట, అయిన వానితో కాని వానితో మంచి చెడ్డలను చర్చించుట, బాగున్నదా అని ప్రశ్నించుట ఒక దౌర్బల్యము. దీని వలన జల్లెడలో పోసిన నీరు వలె మీ సామర్థ్యము చెదరిపోతూ ఉంటుంది. ఇది మానిన నాడు మిమ్ము జయింపగలవారు ఉండరు. మీరే అన్ని చోట్ల విజేతగా ఉంటారు. చిన్న విషయములను గూర్చి ఎక్కువగా చర్చించుట, అనావశ్యకముగా ఆలోచించుట, ఇతరుల అభిప్రాయములను గూర్చి మనస్సు తికమక పెట్టుకొనుట ఒక్కొక్కప్పుడు మనశ్శాంతికిని నిద్రకును భంగము కలిగించుకొనుట మరి ఒక దౌర్బల్యము. తర్కించుకొనిన కొలది మీకు కర్తవ్యమునందు అసామర్థ్యము ఎక్కువ అవుతుంది. కనుక ఆ మార్గము నుండి విరమించుకోవాలి. మనస్సు చికాకు పడుటలో అసహజమగు వాక్పారుష్యము, అకాలమున అసందర్భముగా ఆవేశపడుటయు జరుగుతూ ఉంటుంది. దాని వలన మీకు తెలియకయే వైషమ్యములు ఏర్పడుతూ ఉంటాయి. వచ్చిన అవకాశమును వచ్చినట్లు ఆలోచింపక వినియోగించుకొనుట నేర్చిన కొలదియు మీ జీవిత యుద్ధరంగము చక్కని నాట్యరంగముగా మారుతుంది. ఇక వృత్తి గురించి తెలుసుకుందాము. బుద్ధి సూక్ష్మతను ఉపయోగించు వృత్తులన్నిటిలోనూ మీరు రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్యా విధానము, శాస్త్రములు, టైపు, షార్ట్ హ్యాండు, కంప్యూటరు, ముద్రణాలయములు, నిఘంటు నిర్మాణము, శబ్దార్థ సూక్ష్మ పరిశీలనము, వ్యాఖ్యానము, విమర్శ అనువానిలో దేని అందైనను మీది అందవేసిన చేయి. శిల్పము, వడ్రంగము, దంతపు పని, నగిషీ పని మీరు చేయగలరు. చిత్తవృత్తులను అనుకరించు హాస్య కౌశలము, అట్టి అభినయము, అట్టి నాటికలను కథానికలను రచించుట మీరు అభ్యసింపవచ్చును.
కాంట్రాక్టు వలన, దళారీ వ్యాపారము వలన ధరల హెచ్చుతగ్గులపై ఆధారపడు వ్యాపారములు మీకు కలిసి వస్తూ ఉంటాయి. ఆరోగ్య పరిశోధనశాలలు, రోగ నిర్ణయ విధానములకు సంబంధించిన వైద్యశాలలలో కూడా మీరు రాణిస్తారు. ఆహార పరిశోధన, వ్యాధులకు ఆహారమునకు గల సంబంధము అనుచిత్రమైన శాస్త్రశాఖలలో మీ మేధస్సు అసామాన్యముగా పనిచేస్తుంది. బ్యాంకులలోను కోశాగారములలోను ద్రవ్య సదుపాయములను కనిపెట్టు విధానములోను సహకార శాఖలలోనూ కూడా మీరు చక్కగా రాణిస్తారు. ఏ శాఖలోనైనా వ్యాపారములతో సంబంధించిన ఉద్యోగములతో మీరు అసాధారణముగా రాణిస్తారు. వివాహము, దాంపత్య జీవితము 24 సంవత్సరముల లోపు కానీ 34 సంవత్సరముల తర్వాత కానీ వివాహము జరుగుతుంది. సామాన్యముగా చిన్నతనమున వివాహమైన వారికి ఆపేక్షలు ఎక్కువగా ఉంటాయి. కుటుంబమున పరస్పరత్వము ఉంటుంది. భార్యా పుత్రులపైన ఎక్కువ అభిమానం ఉంటుంది. ఎక్కువ కాలము ఇల్లు వదిలి ఊరు వదిలి మీరు ఉండలేరు. స్వస్తి. సశేషము. మరికొన్ని విశేషములు వచ్చేవారము తెలుసుకుందాము.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.